త్రాగుచు, పెళ్లికిచ్చుకునుచు, పెళ్లి చేసుకునుచు, ఏమండి, అమ్ముచు, కొనుచు, నారు నాటుచు. అంటే ఇక్కడ మీరు గమనించండి, నా మాట వినండి చక్కగా, నేను చూడండి అందరూ. ఇక్కడ ఎక్కడైనా సరే బోయజు మనకు సంబంధించిన ఆహారం అంతా భౌతిక సంబంధమైన ఆహారం విషయం ఉందా? ఆత్మ సంబంధమైన ఆహారం ఏమైనా ఉందా ఇక్కడ? నీకు ఎంతసేపు శరీరాన్ని పోషించుకునే ఆహారమే. ఏమండి, అంతేనా? ఇక్కడ ఎక్కడ కూడా ఆత్మకు సంబంధించిన ఆహారము ఇస్తారు మాకు కనపడుతుందా? ఏమి కనపడతలేదే. ఇక్కడ ఎంతసేపు తినుచు అంటే తినడం దేనికోసం? శరీరం కోసమే కదా. త్రాగడం దేనికోసం? శరీరం కోసమేగా. ఏమా, ఇల్లు కట్టుకునే దేనికోసం? శరీరం కోసమే కదా. పెళ్లి చేసుకునే దేనికోసం? శరీరం కోసమే కదా. నారు నాటే దేనికోసం? శరీరం కోసమే కదా. వ్యాపారం చేసే దేనికోసం? శరీరం కోసమే కదా. ఏమా, ఉద్యోగం చేసే దేనికోసం? శరీరం కోసమే కదా. ఇక్కడ ఆల్మోస్ట్ అంతా నోవాహు దినాలు కావచ్చు, లోతు దినాలు కావచ్చు, ఎలా కనపడుతుంది అంటే ఆల్మోస్ట్ శరీరానికి సంబంధించిన ఆహారమే కనపడుతుంది ఇక్కడ. మన మూలపాఠం ఏంటి? మన మూలపాఠం ఏంటి?
క్షయమైన ఆహారం.
క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడి, అక్షయమైన ఆహారం కోసం కష్టపడండి. రెండు ఆహారాలు, రెండు కష్టాలు ఏంటంటే, ఒక ఆహారము దేహాన్ని పోషించుకోవటానికి సంబంధించినటువంటి ఆహారము, రెండో ఆహారము ఆత్మను పోషించుకునే ఆహారం కోసం దేవుడు ఇక్కడ చెబుతున్నాడు. మనం ఇక్కడ చదువుతున్నటువంటి రెండు భాగాల్లో కూడా ఏమా, రెండు భాగాలు కూడా దేని గురించి ఉన్నాయి? శరీరాన్ని పోషించుకోవడమే. ఇక్కడ ఎక్కడ కూడా ఆత్మను పోషించుకునేటువంటి మాట ప్రస్తావన రాలేదు. ఏసమ్మా, అంతేనా? ఇక్కడ ఎక్కడ కూడా ఆత్మను పోషించుకునే ప్రస్తావన అసలు ఎక్కడైనా ఉందా? ఏమన్నా కనిపిస్తుంది? మీకు కనిపించిందా? ఇప్పుడు జరుగుతుంది ఏంటి? ఇప్పుడు జరుగుతుంది ఏంటి? శరీరం పోసుకోవడే కదా. మనిషి కుమారుడు రాకడ ఎలా ఉండదని చెప్తున్నప్పుడు అక్కడ ఏం చెప్తున్నాడు? జనులు తినుచు, త్రాగుచు, పెళ్లికిచ్చుకుంటూ, పెళ్లి చేసుకుంచు, ఇల్లు కట్టుకునుచు, అమ్ముచు, కొనుచు, నారు నాటుచు, వ్యాపారం చేస్తూ ఉన్నారు. అంటే చేయకూడదని కాదు ప్రభు యొక్క విధానం ఇక్కడ. దీనికి ఇచ్చే ప్రాధాన్యత, నువ్వు శరీరానికి ఇచ్చే ప్రాధాన్యత ఆత్మ సంబంధమైన ఆహారానికి ఇవ్వటం లేదని ప్రభు సెలవిస్తున్నాడు. తప్పకుండా అంతేనా? నీకు ఎక్కడ కూడా శరీరానికి సంబంధించినవే. మీరు చదువు చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. చదవకూడదా? ఏయ్, చదవకూడదా? చదవచ్చు. కానీ చదువుకే నువ్వు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి, సెల్ ఫోన్కే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి, ఫ్రెండ్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి, ఉద్యోగానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి, అసలు ఈ ఆత్మకు సంబంధించిన ఆహారం ఏ విషయంలో అయినా సరే ఏమైనా ప్రాధాన్యత ఉందా అంటే ఎక్కడైతే నాకేం కనపడతలేదు. పోనీ మన జీవితంలో ఏమైనా కనపడుతుందా? ఎంతైనా చెప్పాలి. ఎంతసేపు బైబిల్ చదువుతున్నాం, ఎంతసేపు ప్రార్థన చేస్తున్నాం, ఎంతసేపు దేవునికి సమయాన్ని కేటాయిస్తున్నాం? అవునా? అవునా? ఎంతసేపు కేటాయిస్తున్నారు చెప్పండి? అరగంట, 10 నిమిషాలా? అమ్మా గంట ఎక్కడ నాకు కనపడేది? నువ్వు గంట చేస్తున్నావా? అమ్మా అన్నా వేస్తాను.
10 నిమిషాలు.
10 నిమిషాలు. ఏంటి ఆనందబాబు దాక్కున్నాడు?
నేను లేకపోతే అమ్మగారు అడగచ్చు.
అవునా? దేవుని స్తోత్రం కలుగును గాక. ఏం చేస్తారంట?
10 నిమిషాలు, అరగంట.
మీరు గమనించండి, ఒక వచనం చెప్తాను, తీయండి. యోహాను సువార్త, యోహాను సువార్త.